ప్రియాంక గాంధీ గారిపై చేసినటువంటి బీజేపీ రమేష్ బుదీరు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఖండించాలి ప్రతి మహిళా లోకానికి ఇది అవమానకరం ఆయన ఆమె మీద అన్న వ్యాఖ్యలు కేవలం ప్రియాంక గాంధీ గారిని కాదు వాళ్ళ మూఢత్వం వాళ్ళ దురంకర పురుషాధిక్య భావజాలం అనువరుణ బీజేపీ నాయకుల మెదళ్లలో ఉంది దానిలో భాగంగానే ఒక మహిళ యొక్క శరీరాన్ని రోడ్లతో సమానంగా చూడడం అంటే మరి వాళ్ళ యొక్క దుర్బుద్ధి వాళ్ళ యొక్క చూసే నీచ సంస్కృతి ఆడవాళ్ళను చూసే కల్చర్ వాళ్ళ యొక్క వికృత చేష్టలు మనకు అర్థమవుతా ఉంది బేషరత్ బీజేపీ అధిష్టానం క్షమాపణ చెప్పాలని అదే విధంగా రమేష్ బీదూర్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది